Andhra Pradesh deputy C M power star Pawan Kalyan Varahi అమ్మవారి దీక్ష చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. జూన్ ఇరవై ఆరవ తారీఖు నుంచి పవన్ కళ్యాణ్ వారాహి అమ్మ దీక్షను పాల్గొన్నారు. ఇక కాగా ఈ యొక్క దీక్ష పదకొండు రోజుల పాటు కొనసాగనుంది. అయితే పవన్ కళ్యాణ్ అమ్మవారి బట్టల్లో చెప్పులు వేసుకొని దర్శనమివ్వడంతో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. ఎంతో పద్ధతిగా ను నుదిటిన బొట్టు, పసుపు రంగు అమ్మవారి బట్టల్లో జనాలను ఆకట్టుకున్నప్పటికీ పవన్ కళ్యాణ్ చెప్పులు ధరించడం పలువురు జనాలకు షాక్కు గురిచేసింది. పవన్ కళ్యాణ్ చెప్పులు వేసుకొని అమ్మవారి దీక్షకు సంబంధించిన ఫోటోలు కాంట్రవర్సీ దారితీస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫోటోలు సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారం మాత్రమే తీసుకుంటారు. ఇక గత సంవత్సరం జూన్ నెలలో కూడా పవన్ కళ్యాణ్ వారాహి విజయయాత్ర చేపట్టిన విషయం తెలిసిందే. ఆ యాత్ర సందర్భంలోనే వారాహి అమ్మవారికి పూజలు కూడా నిర్వహించి దీక్ష కూడా చేశారు. ఎన్నో ఫెయిల్యూర్స్ తర్వాత పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన విషయం తెలిసిందే. గత పదేళ్లుగా వ్యక్తిగతంగా ఎన్నో విమర్శలను, సవాళ్లను ఎదుర్కొన్న జనసేన వాటన్నిటికీ ఈ విజయంతో సమాధానమిచ్చారని చెప్పాలి. అయితే తాజాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడం, ఆ దీక్షలో చెప్పులు వేసుకొని ఇలా బయట కనిపించడంతో ఆ ఫోటోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క విషయంపై కూడా సోషల్ మీడియాలో చర్చనీయాంశం జరుగుతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క ఫోటోను చూసిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో కౌంటర్ వేయడం ఇప్పుడు నెట్టింట్లో చర్చనీయాంశంగా మారుతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క ఫోటోను చూసిన సీఎం జగన్ పవన్ కళ్యాణ్ పింకుకు బీజేపీని మెప్పించడానిక చెప్పులతో దీక్షలు, what a Hindu follower అంటూ తన ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగిందట. ఇక ఆ ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉందని చెప్పాలి. అయితే తాజాగా ఇప్పుడు పవన్పై జగన్ చేసిన ఈ ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.